నమస్తే, నేను మీ మల్లేపల్లి నరసింహులు. ఈరోజు మనం మాట్లాడుతున్న అంశం అసెంబ్లీలో కెసిఆర్కు అవమానం. ఈరోజు కెసిఆర్ గారు ప్రధాన ప్రతిపక్ష హోదాలో అసెంబ్లీకి వెళ్ళారు. కాంగ్రెస్ ప్రభుత్వం ఇది రెండోసారి అసెంబ్లీని నిర్వహించడం. మొదటిసారి నిర్వహించినప్పుడు కెసిఆర్ గారు హాస్పిటల్లో ఉన్నారు, పోలేకపోయారు. ఇప్పుడు రెండోసారి బడ్జెట్ ప్రవేశపెడుతున్న సందర్భంలో కాంగ్రెస్ ప్రభుత్వం ఈ సమయంలో కెసిఆర్ గారు ఈరోజు అసెంబ్లీకి పోయారు. అసెంబ్లీకి పోతే అక్కడ పోయిన తర్వాత నేను మీకు ఒక వీడియో చూపిస్తాను. అవమానం ఏం జరిగింది అన్నది ఒకసారి వీడియో చూద్దాం. వీడియో చూసినాక నేను మీకు క్లియర్గా చెప్పే ప్రయత్నం చేస్తాను. ఈ వీడియో చూడండి, కొంచెం దగ్గర చూపెట్టు. ఈ వీడియోలో అసెంబ్లీకి పోగానే వాళ్ళ పార్టీ ఎమ్మెల్యేలతోటి కెసిఆర్ గారికి అలాట్ చేసిన రూమ్లోకి వెళ్తున్నాడు. ఈ రూమ్ చూడండి ఎంత చిన్న ఉంది. అక్కడ ఒక మామూలుగా ఒక టేబుల్, ఒక కుర్చీ, ఒక చిన్న టీవీ, ముందర ఒక 10 చైర్లు వేసినట్టు చిన్న రూమ్, ఒక మన సందు పొడవుగా ఉన్నది, చిన్న రూమ్ అలర్ట్ చేసిర్రు. ఈ విధంగా చిన్న రూమ్ అలర్ట్ చేసి కెసిఆర్ గారికి ప్రధాన ప్రతిపక్ష హోదాలో ఉన్న కెసిఆర్ గారికి అవమానం చేసి, అంటే కెసిఆర్ గారికి అవమానం అని కాదు, అంటే ఒక విధంగా కెసిఆర్ గారు ఆ హోదాలో ఉన్నాడు కాబట్టి కెసిఆర్ గారికి అవమానం అని నేను చెప్తున్నాను. ఇది రేపు ఇంకెవరైనా ప్రతిపక్ష హోదాలో రావచ్చు అక్కడ ఆ చేరుకు, మరి అప్పుడు మారుస్తారా? 2019లో 2014లో కెసిఆర్ గారు మొదటిసారి మన తెలంగాణ వచ్చిన తర్వాత మొదటిసారి మన ముఖ్యమంత్రి అయిన తర్వాత అసెంబ్లీ లాబీలోనే అసలు ఎట్లా ఉంటుందంటే అసెంబ్లీ లాబీలోనే అక్కడ ఒక రైట్ సైడు ముఖ్యమంత్రి గారి రూమ్ ఉంటే లెఫ్ట్ సైడు ప్రధాన ప్రతిపక్ష రూము, ఇట్లా ఈ విధంగా సాంప్రదాయబద్ధంగా నడుస్తూ వస్తుంది. మరి ఇప్పుడు ఏం చేసిర్రు, ఈ రూమ్ను అసెంబ్లీ లాబీలో కాకుండా అవుట్ సైడు ఒక చిన్న రూమ్, అంటే ఎమ్మెల్యేలకు 5 మంది, ఓ ముగ్గురు, ఒకరు ఎమ్మెల్యేలు ఉంటే అలర్ట్ చేస్తారు కదా, అట్లా ఆ విధంగా ఒక ఎమ్మెల్యేల మాదిరిగా ఒక రూమ్ అలర్ట్ చేసిర్రు కెసిఆర్ గారికి. అది కాదు, అక్కడ ఎప్పుడు ఏం జరుగుతుంది, సీఎంకు రైట్ సైడ్ రూమ్ ఉంటే లెఫ్ట్ సైడ్ ప్రధాన ప్రతిపక్ష హోదాకు ఇస్తారు. 2014లో జానారెడ్డి గారు ప్రధాన ప్రతిపక్ష హోదాలో ఉన్నారు. అప్పుడు ఏం చేసిర్రు, ముఖ్యమంత్రి కెసిఆర్ అయిన తర్వాత కాంగ్రెస్ను ఇబ్బంది పెట్టాలి, ఈ చట్టపరంగా చట్టం కదా అది, అసెంబ్లీ కదా, రాజ్యాంగ పరంగా లేకుంటే గతంలో జరుగుతున్న సాంప్రదాయ పరంగా ఆ విధంగా కెసిఆర్ గారు ఏ రూము కేటాయించాలో అదే రూము కేటాయించారు. అక్కడ రాజకీయం చేయలేదు కెసిఆర్ గారు. కానీ ఇప్పుడు ఏం చేసిర్రు, రాజకీయం చేసి రూమ్ చేంజ్ చేసారు ఈ రాజకీయ నాయకులు, కాంగ్రెస్ రాజకీయ నాయకులు. 2018లో కూడా భట్టి విక్రమార్క గారు ప్రధాన ప్రతిపక్ష హోదాలో కాంగ్రెస్ నుంచి అసెంబ్లీకి అడుగు పెడితే అతను కూడా ఏ రూమ్ ఇవ్వాలనో అదే రూమ్, పెద్ద రూము అలర్ట్ చేశారు, ప్రధాన ప్రతిపక్ష హోదాకు సంబంధించిన రూమ్. అది కాకుండా ఇప్పుడు కెసిఆర్ గారిని కావాలని చెప్పేసి నిన్నటి వరకు కెసిఆర్ గారు అసెంబ్లీకి వస్తలేడు, అసెంబ్లీకి వస్తలేడు అని చెప్పేసి ఈరోజు అసెంబ్లీకి వచ్చిన తర్వాత, తీరంగా అసెంబ్లీకి వచ్చిన తర్వాత ఈ విధంగా అవమానపరిచే విధంగా ఈ ప్రభుత్వం, revanth Reddy గారి ప్రభుత్వం చేస్తున్నది. 2 రోజుల కిందటనే ఈ బీఆర్ఎస్ ఎమ్మెల్యేలు కలిసి ఈ ఇంత చిన్న రూమ్ అలర్ట్ చేయకండి, ఎప్పటికి ఏది ఇస్తారో అది ఇవ్వండి అని చెప్పేసి ప్రభుత్వాన్ని అడిగారు. అక్కడ స్పీకర్ గారు కూడా చెప్పారు, స్పందించలేరు. చిన్న రూమ్ అలర్ట్ చేసి అవమానపరంగా అవమానం చేసేటట్టు చేసి, ఇది కెసిఆర్ గారికి అవమానం ఉండొచ్చు. అంటే ప్రభుత్వము ఏం చేస్తుందంటే revanth Reddy గారి ప్రభుత్వం కెసిఆర్ గారిని టార్గెట్ చేస్తుంది. ప్రతి విషయంలో మనసు మీద దెబ్బ కొట్టే ప్రయత్నం చేస్తుంది. ప్రతి విషయం ఏమవుతుంది, కెసిఆర్ గారికి ఎన్నో అవమానాలు ఎదుర్కొన్న వ్యక్తి ఆయన. ఎన్నో అవమానాలు అంటే దుమ్మెత్తి పోసిర్రు, అనని మాట కాదు, ఈ భూమి మీద అనని మాటలు అన్నీ ఆడిపోసుకున్నారు కెసిఆర్ గారికి. ఏమైంది? ఏం కాలే. అవన్నీ తట్టుకున్న వ్యక్తి, నిలబడిన వ్యక్తి. అదే అందులో భాగంగానే చూస్తాడు ఆయన. ఈ రూమ్లో అలర్ట్ చేసే కాడ కూడా మీరు ఆయనను చిన్న చిన్న ఇంత చిల్లి విషయాల రూమ్లో కాడ కూడా, రూమ్ల విషయంలో కూడా మీరు రాజకీయం చేస్తే అతని పెద్ద మనసు, అతని రాజకీయంలో ఒక పెద్ద మనసున్న వ్యక్తి ఆయన, అతనికి ఏమీ కాదు. కాబట్టి ఈ కాంగ్రెస్ ప్రభుత్వం ఇంత చిల్లరగా వ్యవహరించడం అన్నది కొంచెం బాధాకరమే. ఏదేమైనా కెసిఆర్ గారు అసెంబ్లీకి పోయారు, రారు రారు రాడు ఇక రాడు రాడు అని చెప్పేసి ఈరోజు వాళ్ళ ఏదైతే అనుకున్నారో వాళ్ళదంతా ఉల్టా అయిపోయింది. కాబట్టి ఈరోజు బడ్జెట్ అసెంబ్లీలో బడ్జెట్ మీకు ఇంకా కొన్ని ఫోటోలు కూడా చూపించే ప్రయత్నం చేస్తాను నేను. ఇది చూడండి, అసెంబ్లీలో ప్రతిపక్ష నాయకుడిని సీఎం గారిని చూపిస్తారు, ఎవరైతే ప్రసంగం చేస్తారో వాళ్ళని కూడా చూపిస్తారు. గతంలో మనం చూసిన బడ్జెట్ రేటు కెసిఆర్ గారిని మాత్రం అస్సలు చూపిస్తలేరు. ఎందుకంటే కెసిఆర్ గారు వచ్చిందని ప్రజలు చూస్తే మళ్ళీ ప్రజలు కెసిఆర్ సైడ్ మళ్తారనే భయమో మరి ఏందో తెలియదు. కానీ కెసిఆర్ గారిని మాత్రం 2-3 సెకండ్లు చూపిస్తే నేను ఆ సమయంలో నేను ఫోటో తీసుకున్నది ఈ ఫోటో ఇది. ఇక తర్వాత మళ్ళీ చూపించిన దాఖలాలు లేవు. ఎంతసేపు ఈ భట్టి గారిని చూపిస్తారు ఒక సైడు, ఇంకో డబ్బల ముఖ్యమంత్రి గారిని ఇదే కెసిఆర్ గారిని మాత్రం చూపించే ప్రయత్నం చేయలేరు. వాళ్ళకు కెసిఆర్ గారు అంటే మరి ఏందో వాళ్ళకు అర్థం కాలేదు. ఇది ఈ ఫోటో చూడండి, ఈయన అసెంబ్లీ గవర్నమెంట్ తరపున ఇతను నరసింహాచార్య అని ఈయన అధికారి, కెసిఆర్ గారు ప్రధాన ప్రతిపక్షంలో వస్తే ఆయన ఆహ్వానం పలికింది. తర్వాత ఇక వాళ్ళ పార్టీ ఎమ్మెల్యేలు ఈరోజు ఫస్ట్ టైం వస్తున్నాడు కాబట్టి, అంటే గతంలో ఎప్పుడు చేయనంత అవమానకరంగా ఎప్పుడు గతంలో ఎప్పుడు చేయలే ఇలాంటి అవమానం. ఇట్లాంటి అవమానం కెసిఆర్ గారికి ఇంకా ఏమేమో చేసే ప్రయత్నాలు వీళ్ళు చిల్లర రాజకీయాలు చేసి అతని మీద నెపం చేసి ఊ అంటే ఆ ఈ అంటే ఏదైనా బుర్జ బట్టగాల్సి మీనేది ఏమి కాదు. ఒకరోజు ఆ నిమిషము మీడియాలో హల్చల్ అయితే తర్వాత జనాలకు అర్థమైన తర్వాత మీకు రాజకీయ పరంగా మీరు చేస్తున్నటువంటి వాళ్ళకి ఎంత చిల్లర వ్యవహారాలు అన్నది ప్రజలు అర్థం చేసుకుంటారు. కాబట్టి ఇట్లాంటి వ్యవహారాలు కెసిఆర్ గారికి ఇవన్నీ కామనే. మీరు ఏమేం చేసినా ఆయనకు ఏం పట్టించుకోడు. ప్రజల కోసం మా వస్తాడు, అసెంబ్లీకి వస్తాడని చెప్పేసిండు. ఈరోజు మీడియా పాయింట్ కాడ కూడా మాట్లాడిండు. చూడండి, మీడియా పాయింట్ దగ్గర కూడా వెళ్ళి ఈరోజు మాట్లాడిండు ఆయన. వస్తాడో రారో అసలు మాట్లాడతాడో మాట్లాడి బ్రహ్మాండంగా ఎవరు ఊహించని అసెంబ్లీకి వచ్చి వెళ్ళిపోతాడు, దొంగదాపు నుంచి దొంగ కాదు, వచ్చిండు బరాబరు మీ బడ్జెట్ మీద బండారం అంతా బయట పెట్టే ప్రయత్నం చేసిండు. కాబట్టి కెసిఆర్ గారు అంటే మీరు భయపడుతున్నారు. మెయిన్ ఏంటంటే మీరు భయపడుతున్నారు. ఆ భయంలో ఏం చేయాలో మీకు అర్థం కాక అతని మీద బురద జల్లే ప్రయత్నం చేస్తున్నారు. ఇవన్నీ మీ శుద్ధదండ, ఇవన్నీ మీరు మీవన్నీ ఈ ఆలోచనలన్నీ పటాపంచలు అయిపోతాయి. పబ్లిక్లో అతని ఏందో కెసిఆర్ ఏందని తెలుసు కాబట్టి ఈ గవర్నమెంట్ చేసే విషయాలన్నీ పటాపంచలుగా తేలిపోతాయి. ఇది మిత్రులారా ఈరోజు అంశం. నమస్తే, నేను మీ మల్లెపల్లి నరసింహులు.